హలో
సార్ అదే సార్, మీరు చెప్పినట్లుగా అది టెంపరీ ప్లేసే, కానీ ప్రతి వారం వచ్చేటువంటి వాళ్ళు కొనుగోలుదారు కానీ అమ్మకందారులు కానీ వాళ్ళు డబ్బులు పెడుతున్నారు కదా సార్.
చెప్పండి. అదే
మనకి ఇచ్చేటువంటి అమౌంట్ ఇస్తున్నారు కదా, దాని నుంచి వచ్చి మనకి ఇన్కమ్ వస్తుంది కదా సార్.
అవునండి.
మరి దానికి వచ్చే ఇన్కమ్ నుంచే నేను పెట్టమని చెప్తున్నాను సార్. మన జేబులో నుంచి అవసరం లేదు సార్. వాళ్ళు అక్కడ వాళ్ళు వచ్చి రావడానికి వచ్చిన వాళ్ళు కనీసము తాగడానికి నీళ్లు కానీ లేదంటే వాళ్ళకి కావాల్సినవి ఏవైతే ఉన్నాయో చిన్న చిన్నవే సార్. మనకు వచ్చే దాంట్లో ఎలాగో వాళ్ళు రెంట్ పే చేస్తున్నారు, అక్కడ అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు రెంట్ పే చేస్తున్నారు. మరి అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం సార్, వర్షాకాలం సంబంధించి సో ఎట్లా పరిస్థితి అక్కడ చిన్న చిన్నవి సార్. ఎందుకంటే పర్మనెంట్ ప్లేస్ కాకపోయినా అది దాన్ని మీరు షిఫ్ట్ చేసేంత వరకు, షిఫ్ట్ చేసే లోపల మీరు ఇవి కొంచెం చేయొచ్చు సార్. అది ఇది మీ చేతుల్లో పని సార్. దాంట్లో నుంచి అమౌంట్ కూడా అక్కడ ఇస్తున్నారు, ఆల్రెడీ రెంట్ కడుతున్నారు వాళ్ళు.
అంటే
ప్రతిరోజు ప్రతి వారానికి ఒకసారి వచ్చిన వాళ్ళు ప్రతిసారి రెంట్ కట్టి వెళ్తున్నారు. వాళ్ళకి ఇన్కమ్ వస్తుందా లేదా, వాళ్ళకి ఆదాయం ఉందా లేదా, అమ్ముడుపోతున్నాయా లేదా, సరుకుల సంబంధం లేకుండా వాళ్ళకు ఎంతైతే అమౌంట్ ఫిక్స్ చేస్తారో అమౌంట్ వాళ్ళు చెల్లించి వెళ్తున్నారు బయటికి.
కరెక్ట్. సుంకందారులకు చెల్లిస్తున్నారు వాళ్ళు, సుంకం చెల్లిస్తున్నారు వాళ్ళు.
మరి అదే కదా సార్ నేను చెప్పేది ఏంటంటే, చెల్లిస్తున్నప్పుడు కనీసము వాళ్ళు అంత దూరం నుంచి వస్తున్నప్పుడు, సో చాలా దూరం నుంచి వస్తారు సార్.
అట్లా మీరు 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 ఒక్క మాట లోకల్గా ఫస్ట్ దీనికి రెస్పాన్సిబిలిటీ 100% రెస్పాన్సిబిలిటీ వచ్చేసి సర్పంచ్ అండ్ సెక్రటరీ. మీరు ఒక్కసారి వాళ్ళతో డిస్కస్ చేసినారు ఈ సబ్జెక్ట్ గురించి?
సార్ ఒకసారి నాకు ఆయన సర్పంచ్ నెంబర్ పంపించండి సార్, ఇప్పుడే మాట్లాడతాను.
ఒకసారి మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే సెక్రటరీ అండ్ సర్పంచ్తో మాట్లాడండి.
Okay sir.
By hand మాట్లాడితే మేలేమో అనిపిస్తుంది.